నిన్న చిన్నంపేట గ్రామంలో దివంగత వైఎస్ఆర్ విగ్రహావిష్కరణ సందర్భంగా పేర్ని నాని గారు చిటాపటా పేలారు. ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ ఆయన భాష కానీ చూస్తే జుగుప్సాకరంగా ఉంది. ఒక మాజీ మంత్రి మాట్లాడవలసిన హుందాతనంగా ఆయన మాట్లాడలేదు. ఆయన చెప్తూ మా మినిస్టర్ గారిని విమర్శించారు. ఏమని? ఆయన ఆగిరిపల్లి తప్ప ఇంకే మండలానికి విజిట్ చేయరు, మెరుపు తీగలాగా ఒక్కసారి మెరిసి వెళ్తారు అని చెబుతున్నారు. అయ్యా పేర్ని నాని గారు, మీకు ఎవరు రాసిచ్చారో ఆ స్క్రిప్టు, ఆ ఇన్ఫర్మేషను కాస్త పేరు చెప్తే వాళ్ళకి మేము మేము మొత్తం ఎన్నిసార్లు వచ్చారో లిస్టు పంపిస్తాం. నిన్నగాక మొన్న ఎండిఓ ఆఫీసులో ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల సమస్యల్ని సాల్వ్ చేసింది వాస్తవం కదా, మీకు తెలియలేదా? అది అవాస్తవమా? అదేవిధంగా అంతకుముందే యూరియా మీద ఎవరో కావాలని మీ వైసీపీ వాళ్ళు గోబెల్స్ ప్రచారం చేస్తారు కదా, నరసింహరావుపాలెం పిఎసిఎస్లో యూరియా అందట్లేదు అని అబద్ధం ఒకటి చిన్నది పోస్ట్ చేశారు ఎక్స్లో. దానికి మా సీఎం గారు స్పందించి అడిగితే మంత్రి గారు స్వయాన అక్కడికి వచ్చి రైతులందరినీ పిలిచి విచారణ చేశారు. రైతులందరూ మాకు కావాల్సినంత యూరియా వస్తుందండి, మాకు అసలు ఇబ్బందే లేదన్నారు. ఇది ఆ చింతలపూడి నుంచి వచ్చిన మీ వైసీపీ వైసీపీ వాళ్ళు చేసిన అసత్య ప్రచారం. గోబెల్స్ అనేవాడే సిగ్గుపడతాడు మీ అబద్ధాలు చూసి. అప్పుడు ఆ నియంత ఉన్నాడు కదా అక్కడ, ఆ నియంత దగ్గర ఉన్న గోబెల్స్ కంటే కూడా మీ నియంత జగన్ గారి దగ్గర ఉన్న మీరు అసత్యాలు మాట్లాడుతూ గుళ్ళు మిగలో గుట్ల మిగలో ఆగిరిపల్లి మండలంలో అంటున్నారు. అయ్యా పేర్ని నాని గారు, మిమ్మల్ని ఒకటే సూటిగా అడుగుతా ఉన్నా, ఏ గుట్టను తవ్వారు? అసలు గ్రామాల్లో ఇప్పుడు మా పెద్దలు చెప్పినట్టు ఫౌండేషన్లోకి రెండు ట్రిప్పులు మట్టి తోలుకోవాలంటే అయ్యా ప్రతిపక్షాల వాళ్ళు నా మీద పడిపోతున్నారయ్యా అని చెప్పి ఆగండి అని చెప్పి మా మినిస్టర్ గారు మమ్మల్ని ఆపుతున్నారు. దుష్ప్రచారం చేస్తున్నారు, మట్టి మాఫియా చేస్తున్నామని, గ్రావెల్ మాఫియా చేస్తున్నామని. గ్రౌండ్ రియాలిటీ ఇదైతే మీరు కొండలు తవ్వేస్తున్నారు అని చెప్పి అసత్య ప్రచారం చేస్తున్నారు. మీరు ఇంతకు ముందు చేసిన అసత్య ప్రచారాలు, గోబెల్స్ ప్రచారాల వల్ల నూట యాభై యాభై ఒకటిగా ఉన్నట్లు మధ్యలో ఒక ఐదు లేపేశారు, పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. ఇంకా మీరు పద్ధతి మార్చుకోకపోతే ఈసారి సింగిల్ డిజిట్కి వస్తారని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నా. మా మినిస్టర్ గారు ఈ నియోజకవర్గానికి పెద్ద పాలేరులాగా పనిచేస్తున్నారు. మీ దొరలాగా ఎప్పుడో ఒకసారి రావటం కాదు. మీరు చెప్పినవన్నీ మీ మాజీ ఎమ్మెల్యే గారికి వర్తిస్తాయేమో కానీ మా మినిస్టర్ గారు చాలా ఫ్రీక్వెంట్గా చాలాసార్లు అన్ని మండలాలు తిరుగుతూ ఉన్నారు, మాకు అందుబాటులో ఉంటారు ఉంటా ఉన్నారు. పెద్ద పాలేరులాగా పనిచేస్తానన్నారు, అలాగే పనిచేస్తున్నారు. ఏ సామాన్య కార్యకర్త ఆయన దగ్గరికి వెళ్ళి నాకు ఈ పని ఉందన్న వెంటనే సంబంధిత అధికారికి ఫోన్ చేసి ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యేలాగా చూస్తున్నారు. కార్యకర్త కానీ ఆయన ఒకటే చెప్తారు మా మినిస్టర్ గారు, నేను అశక్తుణ్ణి, నేను బలహీనుణ్ణి, నాకు పనులు అవ్వట్లేదని ఈ ప్రజాస్వామ్య దేశంలో ఉన్న మనం ఈ నా నియోజకవర్గంలో ఏ ఒక్కరూ కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఆయన పనిచేస్తా ఉన్న నాయకుడు మా ఎమ్మెల్యే గారు, రాష్ట్ర గృహ నిర్మాణ మంత్రి మా ప్రియతమ నాయకులు పార్థసారథి గారు అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. మేము సారథి గారు వచ్చిన తర్వాత దాదాపు తొమ్మిది కోట్ల పైన, తొమ్మిది నుంచి పది కోట్ల మధ్యలో సీఎం రిలీఫ్ ఫండ్ కానీ అదేవిధంగా ఎల్ఓసీలు కానీ ఇచ్చిన ఘనత మా మినిస్టర్ గారిది. మీ టైంలో మీ టైంలో మీ జగన్ గారు ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకోవాలంటే ఎమ్మెల్యే గారి సంతకం కావాలి. ఇదే చిన్నంపేటలో ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే అక్కడ లోకల్ నాయకుడిని సంతకం పెట్టించుకురా అని చెప్పారు. ఆ లోకల్ నాయకుడు అసలు why Telugu Desam party అనే వాళ్ళకి సంతకమే పెట్టలా. ప్రభుత్వ సొమ్ము ఇది గెలిచే వరకే పార్టీలు, గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అంటే అందరికీ ముఖ్యమంత్రి, మంత్రి గారు అంటే అందరికీ మంత్రి. ఎందుకు మీరు వివక్ష చూపించారు? దీనికి జవాబు చెప్పండి పేరు నాని గారు. అసలు మీకు మా మంత్రి గారిని విమర్శించే హక్కే లేదు, మీకు స్థాయే లేదు. అక్కడ బందర్లో మీ అన్నీ మీ యాక్షన్లు అన్నీ మేము చూస్తూ ఉన్నాం, మీరు చేసిన పనులు అవన్నీ మాకు తెలుసు, మీరు జైలు పాలైన సంగతి ఇవన్నీ కూడా తెలుసు. ఇక్కడికి వచ్చి ఏదో జనాలు కార్యకర్తల ఉత్సాహాన్ని చూసి రెచ్చిపోయి మీరు ఏదో మాట్లాడారు. ఇంకా ఘోరమైన విషయం మీరు చెప్పింది ఏంటంటే, బతికితే రాజశేఖర రెడ్డి లాగా బతకాలి, చంద్రబాబు నాయుడు బతుకు ఉంది, పదహారు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు, యాభై ఏళ్ళు ఇండస్ట్రీ అంటాడు, ఈయన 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 పోయిన తర్వాత వందేళ్ళు బతుకుతారేమో, ఆ తర్వాత నేను పేరు ఎవరన్నా చెప్పుకుంటారా అని అంటున్నారు. అయ్యా పేరు నాని కళ్ళు తెరు. మా చంద్రబాబు నాయుడు గారిని మీ జగన్మోహన్ రెడ్డి అక్రమంగా అన్యాయంగా అరెస్టు చేసి యాభై మూడు రోజులు జైల్లో పెడితే నూట ఇరవై దేశాల్లో నిరసన కార్యక్రమాలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు బతికుండగానే ఆయన స్థాయి, ఆయన గుర్తింపు ఏంటో చూసుకున్నారు. ఇంక నువ్వు చెప్పేదేంటి చంద్రబాబు నాయుడు గారిని తర్వాత ఏంటని? మేము చూసాం నూట ఇరవై దేశాల్లో ఆయన గురించి నిరసనలు చేశారు, అక్కడ నుంచి వచ్చి ఇక్కడ కార్యక్రమాలు చేశారు. అది మా నాయకుడు సత్తా. చంద్రబాబు నాయుడు గారి గురించి నువ్వు అసలు ఆయన స్థాయి మాట్లాడతావు. ప్రపంచ స్థాయి ప్రపంచ స్థాయిలో ఒక సీఎంకి గుర్తింపు ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారికి ఉంది. నువ్వేదో నీ రాజశేఖర రెడ్డి గారి మీద నీకు అభిమానం ఉంటే నువ్వు పొగుడుకో, అంతేగాని మా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏం చేశాడు అని అంటే ఇంకొకసారి మా చంద్రబాబు నాయుడు గారిని కానీ మా మినిస్టర్ గారిని కానీ ఇలా అసత్యాలు అర్ధసత్యాలు, గోబెల్స్ ప్రచారం ఇవి చేస్తే మేము తెలుగుదేశం పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా చూస్తూ ఊరుకోము, మీకు తగిన బుద్ధి చెబుతామని చెప్పి ఈ సభాముఖంగా ఈ పత్రికా సమావేశంలో తెలియజేస్తాము.